Hi friends, vegetable curry ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈ వెజిటేబుల్స్ తీసుకున్నానండి. ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, ముల్లంగి, బంగాళదుంప, టమాటో, క్యాప్సికమ్. ముందుగా ఒక కళాయి తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందామండి. పోపు వేసుకునే పని లేదు, ఇలా కలిపి పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసుకున్నాక ఉప్పు, పసుపు, కారం, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకుందామండి. కలుపుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 20 మినిట్స్ ఉడికించుకుందామండి. ఉడికించుకున్నాక మూత తీసుకొని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకొని కలుపుకుందాము. మూత పెట్టుకొని 10 మినిట్స్ ఉడికించుకున్నాక కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన vegetable curry ready. Bye.